హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని తెలుగు ఉత్పత్తి అర్థాలు మరి అన్ని లెసన్స్ని బేస్ చేసుకొని సింగిల్ వీడియోలో కవర్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి టెట్కి అయితే మాత్రం ఉత్పత్తి అర్థాలు టాపిక్ చాలా వరకు టచ్ చేయడు. బట్ TRT కానివ్వండి, DSC కానివ్వండి, 100% ఈ టాపిక్ను బేస్ చేసుకొని బిట్ అయితే టచ్ చేస్తున్నాడు, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము. మరి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. అదేవిధంగా క్లాసెస్తో పాటు మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము DSC base చేసుకొని. మరి మన రెఫరెన్స్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే మరి ఫస్ట్ వన్ చూడండి, పార్వతి అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారు అనేది ఫస్ట్ ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు అంటే ఇక్కడ ఓవరాల్గా పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు అంటాడు. ఈ పదానికి గల ఉత్పత్త్యార్థాన్ని గుర్తించండి అంటాడు. ఓకేనా? లేదా ఈ వాక్యానికి గల ఉత్పత్త్యార్థాన్ని గుర్తించండి అంటాడు. సో పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు ఎవడు? కుమారుడు, సుతుడు, పుత్రుడు. సో ఏ విధంగా అయినా అడగచ్చు ఆప్షన్స్లో. సో పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించేవాడు ఎవరు అంటే పుత్రుడు అని. నెక్స్ట్ హిమవంతుడనే పర్వతరాజు కూతురు. చూడండి, హిమవంతుడనే పర్వతరాజు కూతురు, పర్వతరాజు కూతురు ఎవరు? పార్వతి. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హిమవంతుడనే పర్వతరాజు కూతురు ఈ వాక్యానికి గల ఉత్పత్త్యార్థాన్ని గుర్తించండి అంటాడు. ఈ పదానికి గల ఉత్పత్త్యార్థాన్ని గుర్తించండి అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? పార్వతి. హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గృహాన్ని ధరించేది. సో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గృహాన్ని ధరించేది. ఓకేనా? ఇల్లాలు, ఇల్లాలు అంటే మనకి ఇక్కడ పురంద్రి హైలైట్ చేసుకోవాలి. గృహాన్ని ధరించేది అంటేనే మనకు పురంద్రి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ శివుని, ఇక్కడ చూడండి, భవుని భార్య, భవుని భార్య అంటే ఇక్కడ భవుని అంటే శివుని, శివుని భార్య, శివుని భార్య అంటే మనకు భవాని అనేటువంటి ఉత్పత్తి అర్థాన్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. ఓకేనా? భవుని భార్య అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? భవాని. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మాత్రము పురంద్రి చాలా చాలా ఇంపార్టెంట్. గృహాన్ని ధరించేది, గృహాన్ని ధరించేది పదానికి గల ఉత్పత్తి అర్థాన్ని గుర్తించండి అంటాడు. సో గృహాన్ని ధరించేది అంటే ఇల్లాలు. సో ఇల్లాలు అంటే పురంద్రి అనేటువంటిది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు, సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు అంటే సూర్యుడు, అంటే మనకు మిత్రుడు. సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు అంటేనే ఈ పదానికి గల ఉత్పత్తి అర్థం ఏంటి? మిత్రుడు. సో స్నేహం గలవాడు అంటేనే మనకు మిత్రుడు కాబట్టి మనం ఈజీగా చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ మౌనం దాల్చి ఉండేవాడు, మౌనం దాల్చి ఉండేవాడు ఋషి అంటే ముని. ఓకేనా? మౌనం దాల్చి ఉండేవాడు పదానికి గల ఉత్పత్తి అర్థాన్ని గుర్తించండి అంటే మౌనం దాల్చి ఉండేవాడు అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? ముని. చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ అన్నాదులను దొంగలించేది. చూడండి ఇక్కడ అన్నాదులను దొంగిలించేది ఎలుక అంటే మనకి ఇక్కడ మూషికం. ఎలుక అంటే మూషికమే కదా. సో అన్నాదులను దొంగిలించేది అంటేనే మనకు ఆన్సర్ ఏమవుతుంది? మూషికం. నెక్స్ట్ జీవుల్ని పాశం నుండి విడిపించేది. ఓకేనా? జీవుల్ని పాశం నుండి విడిపించేది అంటే ముక్తి, అంటే మనం దాన్ని మోక్షము. ఓకేనా? మోక్షం సాధించాడు, మోక్షము అంటాం కదా. అంటే జీవుల్ని పాశం నుండి విడిపించేది అంటేనే మనకు దానికి గల ఉత్పత్త్యార్థం మనకి ఏమవుతుంది? మోక్షము. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. అన్నాదులను దొంగిలించేది, అన్నాదులను దొంగిలించేది అంటే ఎలుక, మూషికం అనేటువంటి పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి ఇక్కడ వనంలో పుట్టినది, వనంలో పుట్టినది అంటే పద్మం. వనంలో పుట్టినది అంటే పద్మం, వనజం. ఇది కూడా హైలైట్ చేసుకోండి, ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా? వనంలో పుట్టినది అంటేనే, వనము అంటే నీరు, నీటిలో పుట్టినది అంటేనే మనకు పద్మం, పద్మం అనివ్వచ్చు లేదా వనజం అనివ్వచ్చు. సో నీటిలో పుట్టినది అంటేనే మనకి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? వనజం. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా శివుని భార్య అనివ్వచ్చు లేదా భవుని భార్య అనివ్వచ్చు. సో భవుని భార్య అని ఇవ్వకుండా చాలా వరకు శివుని భార్య అంటాడు. శివుని భార్య అంటే పార్వతి. సో మనం ఏమంటున్నాం ఇక్కడ? భవానీ. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అయినా క్వశ్చన్ అయితే టచ్ చేయవచ్చు అనమాట. సో ప్రతి పాయింట్ని మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు. సో ఇక్కడ మీకు సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు అంటేనే మనకు ఎవరు గుర్తు రావాలి? ఈశ్వరుడు. సో ఈశ్వరుడు అంటేనే శివుడు. ఓకేనా? మంగళప్రదుడు అంటాం. ఓకేనా? ఇక్కడ మీరు ఒక ఇది ఇంపార్టెంట్ పాయింట్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సర్వము న్యాసం చేసినవాడు. సర్వము న్యాసం చేసినవాడు అంటేనే మనకు అంటే వదిలేసిన వాడు, న్యాసం అంటే వదిలేసిన వాడు, అంటే ఇక్కడ సర్వము వదిలేసిన వాడు అంటేనే మనకు సన్యాసి. ఓకేనా? సర్వము వదిలివేసిన వారు అంటే ఈ పదానికి గల ఉత్పత్త్యార్థము అంటేనే మనకు సన్యాసి. నెక్స్ట్ చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది, హైలైట్ చేసుకోవాలి. చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది అంటే వార్ధి, అంటే సముద్రము. చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి చెందేది ఏంటి? సముద్రము. నెక్స్ట్ సుఖముగా యుద్ధము చేయుటకు వీలు పడని వాడు. సుఖముగా యుద్ధము చేయుటకు వీలు పడని వాడు అంటేనే మనకు దుర్యోధనుడు. హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ప్రతి పాయింట్ ఇంపార్టెంటే, ఏది ఇంపార్టెంట్ కాదు ఏది ఇంపార్టెంట్ అని మాత్రం ఎవరు చెప్పలేరు. సో సుఖముగా యుద్ధం చేయుటకు వీలు పడని వాడు అంటేనే మనకు దుర్యోధనుడు. నెక్స్ట్ కృష్ణవర్ణము కలవాడు, భక్తుల హృదయాలను ఆకర్షించువాడు. భక్తుల హృదయాలను ఆకర్షించువాడు అంటేనే మనకు కృష్ణుడు. హైలైట్ చేసుకోండి. ఓకేనా? కృష్ణవర్ణము కలవాడు, భక్తుల హృదయాలను ఆకర్షించువాడు, భక్తుల హృదయాలను ఆకర్షించువాడు. ఈ పదానికి గల ఉత్పత్త్యార్థం ఏంటి? కృష్ణుడు. నెక్స్ట్ విష్ణువును ఆశ్రయించున్నది, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? విష్ణువును ఆశ్రయించున్నది అంటేనే మనకు స్త్రీ అనేటువంటి ఉత్పత్త్యార్థం మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ధరింపబడిన రాష్ట్రం గలవాడు. ధరింపబడిన రాష్ట్రం కలవాడు దుర్యోధనాదుని తండ్రి ఎవరు? ధృతరాష్ట్రుడు. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ధరింపబడిన రాష్ట్రం కలవాడు ఈ పదానికి గల ఉత్పత్తి అర్థం అంటే ఏంటి మనకి ఆన్సరు? ధృతరాష్ట్రుడు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ అంతటను వ్యాపించి ఉండునది. అంతటను వ్యాపించి ఉండునది. సో ఏంటి? సరస్వతి. ఓకేనా? ఈమెచే సర్వము చూడబడును. హైలైట్ చేసుకోవాలి. ఈమెచే సర్వము చూడబడును అంటేనే మనకు లక్ష్మి. నెక్స్ట్ సత్పురుషుల యందు పుట్టినది నిజం. సత్పురుషుల యందు పుట్టినది నిజం. నిజం అంటేనే మనకు సత్యం. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ దీని చేత శిక్షింపబడును ఆజ్ఞ. ఓకేనా? ఆజ్ఞ అంటే మనకు ఏంటి? శాసనం అంటాం. దీని చేత శిక్షింపబడును అంటేనే మనకు శాసనం. నెక్స్ట్ చల్లనివి కాని కిరణములు కలవాడు. చల్లనివి కాని కిరణములు కలవాడు ఎవరు? సూర్యుడు. ఓకేనా? అహిమభానుడు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అహిమభానుడు, చల్లనివి కాని కిరణములు కలవాడు అంటేనే మనకు అహిమభానుడు. నెక్స్ట్ దీని యందు జనము మిక్కిలి వహింపబడతాడు. దీని యందు జనము మిక్కిలి వహింపబడతాడు. గ్రీష్మ ఋతువు అంటే నిదాఘము. నిదాఘము హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? వనమునందు చెరించునది. వనమునందు చెరించునది కోతి. ఓకేనా? వనచరము హైలైట్ చేసుకోవాలి. వనచరము. నెక్స్ట్ కొండల్లో తిరిగేది, చెట్లపై సంచరించునది. కొండల్లో తిరిగేది, చెట్లపై సంచరించునది నగచరము. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నగచరము. ఇదేమో వనమునందు ధరించున్నది కోతినే. ఓకేనా? వనచరము. కొండల్లో తిరిగేది కోతి, చెట్లపై సంచరించినది కూడా కోతినే. ఇక్కడ నగచరము. ఇది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సమస్త సస్యములు పండునది. సమస్త సస్యములు పండునది అంటే మంచి భూమి అంటే ఉర్వర. హైలైట్ చేసుకోవాలి. ఏంటి? ఉర్వర. నెక్స్ట్ అంబుజనాథుడు. అంబుజనాథుడు అంటే పద్మము నాభియందు కలవాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? పద్మము నాభియందు కలవాడు అంటేనే మనకు విష్ణువు. ఓకేనా? అంబుజనాథుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అంబుజనాథుడు పదానికి గల ఉత్పత్తి అర్థాన్ని గుర్తించండి అంటాడు. సో ఎలా అయినా అడగచ్చు, క్వశ్చన్ రివర్స్లో అయినా అడగచ్చు, ఫార్వర్డ్ అయినా బ్యాక్వర్డ్ అయినా ఎలాగైనా అడగచ్చు. పద్మపు నాభియందు కలవాడు అంటాడు సింపుల్గా. ఏంటి? అంబుజనాథుడు. నెక్స్ట్ కుచ్చితమును గాని దరిగలిగినది. ఓకేనా? కుచ్చితము గాని దరిగలిగినది అంటే సముద్రము, అకూపారం. అకూపారం. నెక్స్ట్ నాశనము లేనిది. నాశనము లేనిది వర్ణం పరబ్రహ్మం అక్షరము. నాశనము లేనిది అంటేనే మనకి ఇక్కడ అక్షరము అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ తిథి వార నక్షత్ర నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. ఓకేనా? ఆగంతకుడు అంటే అతిథి. సో అతిథి అంటే ఏంటి? తిథి వారము ఇలాంటివి ఏమీ చూడకుండా ఇంటికి వచ్చేవారిని మనం ఏమంటాము? అతిథి అంటాం. ఆగంతకుడు. ఆగంతకుడు చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ తన వల్ల పుట్టినవాడు, తన వల్ల పుట్టినవాడు కుమారుడు, ఆత్మజుడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? తన వల్ల పుట్టినవాడు అంటేనే మనకు, తన వల్ల పుట్టినవాడు అంటే కుమారుడు, కుమారుడు అంటే ఇక్కడ మనము ఆత్మజుడు హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ భూమిని పాలించేవాడు, భూమిని పాలించేవాడు అంటేనే మనకు రాజు, క్ష్మాపాలుడు, క్ష్మాపాలుడు. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భూమిని పాలించేవాడు అంటేనే మనకి ఇక్కడ క్ష్మాపాలుడు. నెక్స్ట్ గురువు, గురువు అజ్ఞానం అనే అంధకారంను తొలగించువాడు, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? అజ్ఞానం అనే అంధకారంను తొలగించేవాడు అంటేనే మనకి ఎవరు వస్తారు? గురువు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నీటి యందు పుట్టినది, నీటి నుంచి పుట్టినది పద్మము, జలజాతం. నీటి నుండి పుట్టినది పద్మం, జలజాతం. నెక్స్ట్ జలమును ధరించున్నది జలది, జలమును ధరించున్నది జలది, సముద్రము. నెక్స్ట్ దశరథుని కుమారుడు, ఇక్కడ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దశరథుని కుమారుడు అంటే రాముడు, దాశరథి, హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మధువు, మధువు సేకరించడం వ్రతంగా కలిగినది, మధువు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద, మధువ్రతం, మధువ్రతం. నెక్స్ట్ వెడల్పైన ముఖం కలది సింహం. ఓకేనా? పంచాస్యం. వెడల్పైన ముఖం కలిగినది. ఓకేనా? వెడల్పైన ముఖం కలిగినది అంటేనే మనకు సింహం, సింహం, పంచాస్యం హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భూమి మీద దేవతలు, భూమి మీద దేవతలు అంటే భూసురులు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. భూమి మీద దేవతలు అంటే బ్రాహ్మణులు, అంటే మనకు భూసురులు. నెక్స్ట్ నీలిమను భరించేది, నీలిమను భరించేది తుమ్మెద, భృంగం. సమస్తాన్ని చూడండి ఇక్కడ, సమస్తాన్ని తనలో ధరించేది హైలైట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. సమస్తాన్ని తనలో ధరించేది అంటే భూమి, ధర. నెక్స్ట్ భారమైన జడలు కలిగిన వాడు, భారమైన జడలు కలిగిన వాడు శివుడు. సో దాన్ని బేస్ చేసుకున్న ఆప్షన్లు ఎలాగైనా ఇవ్వచ్చు. భారమైన జడలు కలిగిన వాడు అంటేనే మనకు దూర్జటి. నెక్స్ట్ ముత్యపు చిప్ప నుండి విడువబడినది, ముత్యపు చిప్ప నుంచి విడువబడినది అంటే ముత్యం, మౌక్తికం, మౌక్తికం చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ శిలలను తనయందు కలిగినది, శిలలను తనయందు కలిగినది పర్వతం అంటే శైలం. నెక్స్ట్ హస్తం కలది, హస్తం అంటే తొండము, హస్తం కలది అంటే తొండం కలది ఏంటి? ఏనుగు, హస్తి అంటే ఇక్కడ సింపుల్గా తొండం కలది అని కూడా ఇవ్వచ్చు. హస్తం కలిగినది అంటే హస్తి. నెక్స్ట్ శ్రేష్టమైన అవయవములు కలది, శ్రేష్టమైన అవయవములు కలది అంటే స్త్రీ, అంగన, హైలైట్ చేసుకోవాలి, అంగన.
నెక్స్ట్ స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు. స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు అంటే శివుడు, ఈశ్వరుడు. నెక్స్ట్ తొండము కలది, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. ఓకేనా? తొండము అంటే కరి కదా, ఇప్పుడే చెప్పాను. హస్తము అన్న తొండము కలది అంటే కరి, ఏనుగు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది. చిత్రమైన అంటే వివిధ వర్ణాలతో కూడిన కంఠం కలది అంటేనే పావురం, చిత్రగ్రీవం, చిత్రగ్రీవం. నెక్స్ట్ జురి అంటే కాలక్రమంతో స్వల్పమైపోయేది. కాలక్రమంతో స్వల్పమైపోయేది అంటే ప్రవాహం, జురి. తపస్సు చేసేవాడు, తపస్సు చేసేవాడు అంటే తాపసుడు, తాపసుడు. తపస్సు చేసేవాడు అంటే తాపసుడు. నెక్స్ట్ దేహము కలవాడు ప్రాణి, దేహం కలవాడు అంటే దేహుడు. పతిని సేవించుటయే నియమంగా కలిగినది. పతిని సేవించుటయే నియమంగా కలిగినది అంటే పతివ్రత, హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? సాధ్వి. నెక్స్ట్ పక్షాలు కలది, చాలా చాలా ఇంపార్టెంట్. పక్షాలు కలది సింపుల్గా రెక్కలు కలది అంటాం. రెక్కలు కలది అంటేనే మనకు పక్షి, ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పవనుని వలన అంటే వాయువునకు పుట్టినవాడు, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పవనుని వలన పుట్టినవాడు అంటే మనకు పవనజుడు. ఏంటి ఇక్కడ? పవనజుడు, ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పారావాహం, పారావాహం అపారమైన తీరం కలది. అపారమైన తీరం కలది ఏంటి ఇక్కడ? సముద్రం. నెక్స్ట్ నీటి నుండి పుట్టినది వనజము. నీటి నుండి పుట్టినది వనజము, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పూజకు తగిన నీరు, పూజకు తగిన నీరు, ఓకేనా, అర్యము, హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాదములను కడుగుకొనుటకు ఉపయోగించే నీరు, పాదములను కడుగుకొనుటకు ఉపయోగించేటువంటి నీరు పాద్యము. నెక్స్ట్ పరాశర మహర్షి యొక్క కుమారుడు, చాలా చాలా ఇంపార్టెంట్ ఎక్స్ప్లెనేషన్, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. పరాశర మహర్షి యొక్క కుమారుడు అంటే పారాశర్యుడు, హైలైట్ చేసుకోవాలి. ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పరాశర మహర్షి యొక్క సుతుడు అనొచ్చు, కుమారుడు అనొచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు అనమాట. వ్యాసుడు, పారాశర్యుడు. నెక్స్ట్ సుఖమును కలిగించువాడు, సుఖమును కలిగించువాడు శివుడు, శంభుడు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ వినత యొక్క కుమారుడు, వినత యొక్క కుమారుడు గరుత్మంతుడు, వైనతేయుడు. ఇంపార్టెంట్ బిట్ హైలైట్ చేసుకోవాలి. వినత యొక్క కుమారుడు, వినత యొక్క కుమారుడు అంటేనే వైనతేయుడు, వైనతేయుడు.
నెక్స్ట్ లోకులను అంధులుగా చేసేది, లోకులను అంధులుగా చేసేటి ఏంటి? చీకటి, అంధకారం. లోకులను అంధులుగా చేసేది అంధకారం, చీకటి. నెక్స్ట్ లోకమునకు జీవనాధారమైన వారు, లోకమునకు జీవనాధారమైన వారు అగ్ని, అనలుడు. అనలుడు హైలైట్ చేసుకోవాలి. లోకమునకు జీవనాధారమైన వారు అంటేనే మనకు అగ్ని, అనలుడు. నెక్స్ట్ రెప్పపాటు లేనివారు హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. రెప్పపాటు లేనివారు అంటేనే మనకు దేవతలు, అనిమిషులు, అనిమిషులు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాణములను జీవనాధారమైన వారు, ప్రాణులకు జీవనాధారమైన వాడు వాయువు, అనిలుడు. చూడండి, రెప్పపాటు లేనివారు అంటే దేవతలు, అనిమిషులు. ప్రాణులకు జీవనాధారమైన వాడు అంటే వాయువు, అనిలుడు హైలైట్ చేసుకోవాలి. అనిలుడు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్ మరణమును పొందింపనిది, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరణమును పొందింపనిది అంటే సుధ, అమృతం, చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా జరిగింది అని చెప్పేది, ఇలా జరిగింది అని చెప్పేది తొల్లిటి కథ అంటే ఇతిహాసము. ఇలా జరిగింది అని చెప్పేది ఏంటి? ఇతిహాసము. నెక్స్ట్ రొమ్ముతో పాకేది అంటే ఉరస్సు, ఉరస్సుతో పాకేది, ఉరస్సుతో పాకేది అంటేనే మనకు పాము, ఉరగము హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? రొమ్ముతో పాకేది అంటేనే ఉరగము. నెక్స్ట్ విశాలమైనది ఉర్వి, విశాలమైనది అంటేనే మనకు భూమి కదా, భూమి అంటే ఉర్వి. కంఠంలో ధ్వని కలది కంఠీరవం, కంఠంలో ధ్వని కలది అంటే మనకు సింహం, కంఠీరవం. నెక్స్ట్ భారం వహించడంలో ఓర్పు కలది, చాలా చాలా ఇంపార్టెంట్. భారం వహించడంలో ఓర్పు కలది భూమి, క్ష్మా, క్ష్మా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ శిరస్సున ఉండేది, శిరస్సున ఉండేది అంటేనే మనకు వెంట్రుక, కేశము. శిరస్సున ఉండేది అంటేనే కేశము. నెక్స్ట్ ఆకాశంలో పోయేది, చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. ఆకాశంలో పోయేది పక్షి, ఖగం. ఏంటి? ఖగం. నెక్స్ట్ ఛందోరూపమైన వేదం కలిగిన వాడు, ఛందోరూపమైన వేదం చదివినవాడు, ఛందోరూపమైన వేదం చదివినవాడు అంటేనే బ్రాహ్మణుడు, హైలైట్ చేసుకోవాలి, ఛాందసుడు, ఛాందసుడు. నెక్స్ట్ దీనిచే నావికులు తరింతురు, చుక్క. దీనిచే నావికులు తరింతురు, చుక్క, తార. నెక్స్ట్ దినాన్ని కలుగ చేయువాడు, దినాన్ని కలుగ చేయువాడు అంటే సూర్యుడు, దినకరుడు, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? దినాన్ని కలుగ చేయువాడు అంటే సూర్యుడు, దినకరుడు. నెక్స్ట్ సమస్తాన్ని ధరించినది, సమస్తాన్ని ధరించినది అంటేనే భూమి, ధరణి, తెలిసినటువంటి పాయింటే. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, సంతోషమును కలిగించువాడు, సంతోషమును కలిగించువాడు అంటే కుమారుడు, కొడుకు, నందనుడు, హైలైట్ చేసుకోవాలి. సంతోషమును కలిగించువాడు అంటే కుమారుడు.
నెక్స్ట్ భూమి నుండి పుట్టినది, భూమి నుండి పుట్టినది చెట్టు, భూజము. హైలైట్ చేసుకోవాలి. భూమి నుండి పుట్టినది అంటేనే మనకు భూజము. నెక్స్ట్ నీటి నుండి పుట్టినది పద్మం, వారిజము. ఏంటి? వారిజము. నెక్స్ట్ పద్మము గర్భముగా కలవాడు, పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ, వారిజ గర్భుడు. వారిజ గర్భుడు అంటేనే పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ అని. నెక్స్ట్ పర్వతాదుల నుండి స్రవించేది, పర్వతాదుల నుండి స్రవించేది అంటేనే మనకు నది, స్రవంతి. పర్వతాదుల నుంచి స్రవించేది స్రవంతి. నెక్స్ట్ నీటి నుండి పుట్టినది అబ్జం. నీటి నుండి పుట్టినది అంటేనే పద్మం. అక్కడ పదాలు కూడా హైలైట్ చేసుకోవాలి, అబ్జం. నెక్స్ట్ పొడల చేత నానా నానా వర్ణాలతో కలది, పొడల చేత నానా వర్ణాలతో కలది పులి, వ్యాఘ్రము, వ్యాఘ్రము. దేవతాదులను ఉద్దేశించి 3 సార్లు కుడివైపుగా తిరగడం ప్రదక్షిణ. దేవతాదులను ఉద్దేశించి 3 సార్లు కుడివైపునకు తిరగడం ఏమంటాము? ప్రదర్శన. నెక్స్ట్ శరీరాన్ని నిలిపే వాయువు, శరీరాన్ని నిలిపే వాయువు జీవము, ప్రాణము. జనుల చేత పూనబడినది, హైలైట్ చేసుకోవాలి. జనుల చేత పూనబడినది అంటేనే మనకు ధర్మం. నెక్స్ట్ ఎర్రని వర్ణం కలది, ఎర్రని వర్ణం కలది అంటేనే రక్తం, ఎర్రని వర్ణం కలది అంటేనే రక్తం. నెక్స్ట్ హైలైట్ చేసుకోవాలి. దాశరథుని కుమారుడు, చాలా ఇంపార్టెంట్, దాశరథుని కుమారుడు, ఓకేనా, దాశరథి. నెక్స్ట్ దేహాన్ని ధరించువాడు, దేహాన్ని ధరించిన వాడు మనిషి, దేహి. నెక్స్ట్ కాంతిని కలుగ చేయువాడు, ఒక ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్ ఇది. కాంతిని కలుగ చేయువాడు అంటేనే మనకు సూర్యుడు, భాస్కరుడు. నెక్స్ట్ కర్మకారునిచే చేయబడినది, కర్మకారునిచే చేయబడినది అంటేనే విల్లు, కార్ముకం, కార్ముకం. నీటిని స్థానమైనది, నీటిని స్థానమైనది అంటేనే సముద్రం, పయోనిధి. హైలైట్ చేసుకోవాలి. నీటిని స్థానమైనది అంటే పయోనిధి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, మరణము లేనివారు, మరణము లేనివారు అమరులు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి మరొక బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరణము లేనివారు అంటేనే మనకి ఇక్కడ అమరులు. నెక్స్ట్ ఉదకము దీనియందు ధరించబడినది, ఉదకము దీనియందు ధరించబడినది సముద్రం, ఉదది. హైలైట్ చేసుకోవాలి. ఏంటి? ఉదది. వృక్ష శాఖాదులను విడగొట్టేది, వృక్ష శాఖాదులను విడగొట్టేది అంటేనే వాయువు, ప్రపంచనం. హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనువు అనే స్త్రీ యందు పుట్టిన వాళ్ళు, ధనువు అనే స్త్రీ యందు పుట్టిన వాళ్ళు రాక్షసులు, దానవులు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్. ధనువు అనే స్త్రీ యందు పుట్టిన వాళ్ళు అంటేనే రాక్షసులు, దానవులు.
నెక్స్ట్ జూలు కలిగినది, జూలు అంటే కేశములు, కేశము కలిగినది అంటే కేసరి. జూలు కలిగినది అంటేనే మనకు సింహం, కేసరి. నెక్స్ట్ ధరను ధరించున్నది, ధరను ధరించున్నది అంటే కొండ, ధరాధరం హైలైట్ చేసుకోవాలి, ధరాధరం. ఇవి కొన్ని ఉత్పత్త్యార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట.